ఒక్క ఉదాహరణ అంత దాకా అయోధ్య దాకా పోవాల్సిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలోనే భద్రాచలం ఉంది నిజంగానే రాముని పైన భక్తుంటే భద్రాచలాన్ని కూడా అభివృద్ధి చేయాలి కదా ఎందుకంటే అయోధ్యలో రామాయణ రామాయణాన్ని పద్నాలుగు పదిహేను సార్లు చదివారు రామాయణాన్ని శ్రీరామచంద్రుడు సరైనది ఒడ్డున అయోధ్య నగరంలో పుట్టినారు కానీ అది చాలా గొప్పది అందులో అనుమానం లేదు కానీ అదే సమయంలో రామాయణంలో అతి ముఖ్యమైన ఘట్టాలు శ్రీరామచంద్రుడు దండకారణ్యంలో నడియాడారు ఆ దండకారణ్యంలో ఉన్న పుణ్యక్షేత్రం భద్రాచలం సీతమ్మ తల్లి రాములు సీతారామ లక్ష్మణులు నడయాడినటువంటి పర్ణశాల ఆ భద్రాచలం పక్కనే ఉంది చివరకు సీతమ్మ తల్లిని రావణుడు అపహరించకపోయినటువంటి ప్రదేశం కూడా భద్రాచలం ఇక్కడికి దగ్గరలోనే మీకు రావణునితో విరోచితంగా పోరాడి జటాయువు ఆత్మార్పణం చేసుకున్నటువంటి పవిత్ర గడ్డ జడ్డాకే ఇప్పటికి కూడా జటాయు రెక్క విడిపోయి కింద పడితే అక్కడున్న ప్లేస్ ను రేఖపల్లె అంటారు ఇప్పటికి రెక్కపల్లె నుంచి రేఖపల్లె వచ్చింది శబరికి శ్రీరామచంద్రుడు వైకుంఠాన్ని ప్రసాదించినటువంటి పుణ్యక్షేత్రం ఇది ఇంతటి విశిష్టత కలిగిన భద్రాచలంలో కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు నయా పైసైనా ఇచ్చిందా చదివారా మరి రామభక్తుల పాలనలో శ్రీరామచంద్రుని జీవితంలో అతి ముఖ్యమైన ప్రదేశమైన భద్రాచలం ఆఖరికి హెరిటేజ్ సిటీ హోదా వచ్చిందా మన తెలుగు వాడైన వెంకయ్య నాయుడు గారు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు ఎన్నో నగరాలకు వారసత్వ నగరంగా గుర్తింపు మరి భద్రాచలం మించిన వారసత్వ నగరం ఉందా ఏ రామాయణానికి విశిష్టతను కలిగినటువంటి ఆ పుణ్యక్షేత్రానికి హెరిటేజ్ సిటీగా గుర్తించి డబ్బులు ఇవ్వాలన్న ఆలోచన రామ భక్తుల పాలనలో ఎందుకు కలగలేదు దీనికి ఆన్సర్ ఉండాలి కదా ఇంకొకదారు ఈనాటికి కూడా భద్రాచలానికి రైలు మార్గం లేదు మీకు ఆశ్చర్యం ఎస్తుంది రైలు మార్గం నిర్మించడం అసాధ్యమా లక్ష కోట్లతో బుల్లెట్ ట్రైన్ నిర్మాణం చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి భద్రాచలం రాముని దర్శనానికి వెళ్లాలనుకునే వారికి ఒక రైలు మార్గాన్ని ఇవ్వలేరా కొత్తగూడ నుంచి మనుగూరు పోతుంటే పాండురంగాపురం అనే ప్లేస్ ఉంటుంది ఈ పాండురంగాపురం నుంచి కేవలం పదమూడు కిలోమీటర్లలో భద్రాచలం వస్తుంది పోనీ గోదావరి పైన బ్రిడ్జ్ కట్టి రాములవారి తింట రైలు మార్గాన్ని తేవాలని మీకు రెండు వందల అవుతుందో మూడు వందల అవుతుందో అనుకుంటే ఆ నదికి గోదావరికి అటు ఒడ్డున భద్రాచలం పేపర్ బోర్డు ఉన్న ఊరుంది సారపాక అని అక్కడికి పాండురంగాపురం పదమూడు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్ల రైలు మార్గం గనక మీరు వేస్తే ఇవాళ భారతదేశంలో ఎక్కడి నుంచైనా బస్సులో ప్రయాణం చేయలేని వృద్ధులు వికలాంగులు చాలా దూర సుదూర ప్రాంతాల నుంచి రావాల్సిన వాళ్ళు హాయిగా శ్రీరామచంద్రం దర్శనం చేసుకుంటారు మరి ఈ పదమూడు కిలోమీటర్ల రైలు మార్గం రాముని దగ్గరికి వెయ్యాలన్న ఆలోచన మీ రైల్వే మంత్రికి ఎందుకు రాదు లక్ష కోట్లతో బుల్లెట్ ట్రైన్ పెట్టే వాళ్ళకు మీరు గమనించండి అహ్మదాబాద్ నుంచి ముంబైకి బుల్లెట్ ట్రైన్ వేసుకుంటారే భద్రాచలం రామచంద్రుని సన్నిధికి ఎందుకయ్య రైలు ఇంకొక మూడో చెప్తాను రాముల వారికి ఆలయము తెలంగాణలో ఉంది భద్రాచలంలో కానీ శ్రీరామచంద్రుడికి వంద ఎకరాలు వెయ్యి ఎకరాల భూమి ఉంది సుమారు ఇది పక్కనే ఉన్న గుండాల పురుషోత్త పట్నం అనే ఈ పంచాయతీ గ్రామ పంచాయతీలో ఈ వెయ్యి ఎకరాలు ఉన్నాయి ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఆర్డినెన్స్ ద్వారా పోలవరం ముంపు ప్రాంతాలతో పాటు ముంపుకు గురి కానటువంటి గుండాల పురుషోత్తపట్నం పిచ్చుకలపాడు కన్నాయగూడంతో సహా మీకు ఎటపాక ఈ ఐదు గ్రామ పంచాయతీని కూడా తీసుకెళ్లి మీరు ఆంధ్రప్రదేశ్లో కలిపారు శ్రీరాముడోమ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు శ్రీరాముల వారి భూములోమ ఆంధ్రలో కలిపారు రాములవారిని కూడా రెండు రాష్ట్రాలు పాలు చేసినటువంటి ఘనత కేంద్ర ప్రభుత్వాన్ని కదా ఈ ఐదు గ్రామ పంచాయతీ తెలంగాణకి ఇచ్చేసి ఆ రాములవారి భూముల ఆలయానికి అనుసంధానం చేయమని అడిగితే ఇంతవరకు దిక్కు లేదే దీనికి ఎంత ఖర్చు అవుతుంది ఎంత సమయం పడుతుంది అర్ధ గంట కాదు ముప్పై సెకండ్లు మోడీ గారు ఆలోచిస్తే ఈ ఐదు పంచాయతీలు గుండాల పురుషోత్తపట్నం కన్నయ్యగూడెం పిచ్చకలప్పాడు ఎటపాక ఈ ఐదు గ్రామ పంచాయతీలు భద్రాచలం క ఇవాళ భద్రాచలం పరిస్థితి ఏంటంటే భద్రాచలానికి ఒక వైపు నుంచి అర్ధచంద్రాకారంలో గోదావరి మీరు భద్రాచలం పోయిన వాళ్ళు ఎవరికైనా తెలుసు ఇంకో అర్ధచంద్రాకారంలో ఆంధ్రప్రదేశ్ భూభాగం అంటే భద్రాచలానికి ఇలా భూభాగం లేదు ఇవాళ పరిస్థితి ఏంటంటే భద్రాచలంకు డంపింగ్ యార్డు పెడదామంటే కూడా భూభాగం లేదు అంటే భద్రాచలం పట్టణ అభివృద్ధిని శాశ్వతంగా మీరు భూస్థాపితం చేశారు ఆఖరికి రాముల వారికి రైలు మార్గం కాదు రాముల వారికి కనీసము నిలబడటానికి చోటు లేకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం కదా మరి ఈ చిన్న పని ఈ సవరించని పోనీ తెలియక చేశారనుకుందాం అది తెలియకపోవడానికి కూడా అవకాశం లేదు దీన్ని సవరించడానికి మీకు ఎందుకు మనసు పడలేదే అంటే మీరు ఎడిటే సిటీ తాగివ్వరు రైలు మార్గం ఇవ్వరు ఆఖరికి భద్రాచలానికి భూమి కూడా లేకుండా చేస్తారు రాముల వారి భూమిని తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ లో కలుపుతారు ఇవాళ భద్రాచలం ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా కాదు ఎందుకు కాదు అంటే తుమ్మ నాగేశ్వరరావు గారు చెప్పారు దీనికి భద్రాచలంలో మేము ఎక్కడ భవనం కడదామంటే కూడా ఏమీ లేదు కదా యార్డ్ కదా ఎలా డిస్ట్రిక్ట్ హెడ్ చేస్తామని చెప్పి ఇలా భద్రాద్రి కొత్త కూడా పోనీయండి రాష్ట్ర ప్రభుత్వం మీ గుర్తునే ఉంటుంది నిజాం నవాబు కాలం నుంచి ఒక ఆచారం ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్లి ఏ ముఖ్యమంత్రి అయినా ఉమ్మడి రాష్ట్రంలో అందరు ముఖ్యమంత్రులు ఆఖరికి శ్రీరామచంద్రుని నమ్మిన వారు నమ్మని వారైనా వెళ్లి ముత్యాల తనంబ్రాలు సమర్పించారు కేసీఆర్ గారు ఒక్కసారి మాత్రమే లేదు బహుశా రాముల వారి చరిత్రలో ఆధునిక ప్రజాస్వామ్యములో ఇన్ని సంవత్సరాల పాటు శ్రీరామచంద్రుడికి ముత్యాల తనంబ్రాలు స్వయంగా సమర్పించిన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు దీన్ని అంగీకరిద్దామా వంద కోట్లు భద్రాచల అభివృద్ధికి నేను కేటాయిస్తాను అన్నారు వంద రూపాయలైనా భద్రాచల అభివృద్ధి కేటాయించారా బ్లూ ప్రింట్లు కూడా తయారైందన్నారు కానీ డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా పోనీ దీన్ని ఎవరైనా రామ భక్తులుగా ఉన్న ఎమ్మెల్యేలు బిజెపి శాసనసభ్యులు ఎవరైనా శాసనసభ్యులు అడిగారా వాకౌట్ చేశారా ఓ ధర్నా చేశారా ఆఖరికి అమిత్ షా గారు ఇన్నిసార్లు వచ్చారు ఒక్కసారైనా వెళ్ళి సందర్శించారా ఇవాళ శబరిమల వివాదమైంది గనక నేను అయ్యప్ప దర్శనానికి వస్తాను మీరు అయ్యప్ప దర్శనానికి వివాదమైంది గనక రాజకీయంగా ఉపయోగపడుతుంది గనక ఇవాళ వస్తామంటున్నారు వెళ్ళండి కారణం ఏదైనా అయ్యప్ప దర్శనం చేసుకుంటా అంటే ఆనందపడతారు కానీ మా భద్రాచలం శ్రీరామచంద్రు దర్శనానికి ఎప్పుడొస్తామయ్యా మీరు అయోధ్య గురించి ఇంత ఆవేదన పడుతున్న మీరు ఒక్కసారి వచ్చి మా భద్రాచలం శ్రీరామచంద్రుని దర్శించుకొని ఆ భద్రాచలానికి ఒక రైలు మార్గాన్ని చేసి ఓ హెరిటేజ్ సిటీ ఇచ్చి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసిన వంద కోట్లు ఇప్పించి భద్రాచలంకి ఐదు పంచాయతీలు మీరు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ తో తెలిపారు తిరిగి భద్రాచలంకిచ్చి భద్రాచలం రాముల వారి భూముల్ని ఆలయంలో ఉన్న చక్రులు ఒకే రాష్ట్రంలో ఉండేలా చేయమని అడిగితే మీరు ఎందుకు దీనిపైన ఎందుకు మాట్లాడరు నిజమైన రామభక్తులు ఎవరు నిజమైన రామభక్తులు భద్రాచల దివ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేయనే వాళ్ళు రామభక్తుల లేదు రామాలయాన్ని రాజకీయం కొరకు వాడుకుంటాం మాకు మాకు ఎన్నికలు వచ్చినప్పుడే రామాలయం గుర్తొస్తుంది అని చెప్పేవాళ్ళు రామభక్తులు ఒక్కసారి ఆలోచించారు